మన జీవితంలో అన్నింటికన్నా ఉన్నతమైన సంగతి ఏంటో ఎప్పుడైనా గమనించారా? కొంతమంది డబ్బుంటే చాలు చాలా గొప్పగా జీవించవచ్చు అనుకుంటారు. కొంతమంది కోట్ల ఆస్తి ఉంటే మనకంటే గొప్పోడెవరూ లేరనుకుంటారు. ఈ లోకంలో ఉన్నతమైన జీవితం కావాలి అనుకుంటారు. మనుషులం కాబట్టి ఇలాంటి ఆశలు సహజంగా మనలో కలుగుతాయి. కానీ దేవుని వాక్యం వీటన్నిటికీ మించి గొప్పతనం ఏంటో మనకు తెలియజేస్తుంది. నిజంగా దానికంటే గొప్పది ఒక క్రైస్తవుడికి అవసరం లేదేమో. ఆ గొప్ప విషయం ఏంటో అర్థం కావాలంటే మనం నోవాహు దగ్గర చూడగలం. నోవాహు కాలంలో ఎంతోమంది ప్రజలున్నా కానీ దేవుడు ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్న ఒక ఓడ కట్టుకొని నువ్వు నీ కుటుంబం అందులోకి ప్రవేశించండి అని నోవాహుకి మాత్రమే చెప్పాడు. నోవాహు కూడా అందరిలాంటి మనిషే. కానీ ఆ కాలంలో అతను పొందుకున్న గొప్ప విషయం ఒకటి ఉంది. ఆ గొప్ప విషయం ఏంటో చూద్దాం. ఆదికాండము 6వ అధ్యాయము 8వ వచనం. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. చూశారా? దేవుని దృష్టిలో నోవహు పొందుకున్న గొప్ప విజయం దేవుని కృప కాదంటారా? కృప అనగా ఇంగ్లీష్లో గ్రేస్ అనే మాట కనబడుతుంది. గ్రేస్ అనగా దయ, అనుగ్రహం లాంటి అర్థాలు కూడా వస్తాయి. దేవుని దయ నోవహు మీద పడింది. నోవహు దేవుని దయను పొందుకున్నాడు. అతను పొందుకున్న దేవుని దయ వేల మంది ప్రజలు ఉన్నా కానీ స్వయంగా దేవుడే అతని దగ్గరకు వచ్చి, నేను ఇలా చేయబోతున్నాను, ఇలా జలప్రలయం తీసుకువస్తున్నాను, కానీ నువ్వు మాత్రం తప్పించుకునే మార్గం ఉంది, ఒక ఓడ కట్టుకుని అందులోకి వెళ్ళు అని దేవుడు నోవాహుతో అన్నాడు. ఈ భూమి మీద మనిషికి అత్యంత అవసరమైంది, ఉన్నతమైనది ఏదో కాదు, దేవుని కృప మాత్రమే. ఆ కృప దేవుణ్ణి నీ వైపు తిప్పగలదు, మనల్ని అపాయాల నుండి కాపాడగలదు. అది ఎంత ఉన్నతమంటే దేవుడు తాను చేయబోతున్న కార్యాలు నీతో పంచుకునేలా చేయగలదు. ఇవన్నీ చేయగలిగింది అత్యంత ఉన్నతమైన దేవుని కృప మాత్రమే. మొదటిసారి కృప అనే పదం బైబిల్లో మనకి నోవాహు దగ్గరే కనబడుతుంది. అది కూడా ప్రపంచం ఎదుర్కోబోతున్న వినాశనం నుండి తప్పించబడడానికి నోవాహు పొందుకున్న గొప్ప వరం ఏదో కాదు, దేవుని కృప, దేవుని దయే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. వరం అనగా బహుమతి. దేవుడు నోవాహుకి ఇచ్చిన బహుమతి పేరు కృప. దేవుడు తన దయనే బహుమతిగా నోవాహుకి ఇచ్చి అతన్ని రక్షించాడు. ఈ బహుమతి దేవుడు నోవాహుకు ఉచితంగా ఇచ్చాడు. ఇప్పుడు కూడా దేవుడు ఏకరీతిగా ఉన్నాడు. దేవుని దయ ప్రతి మనిషి పొందుకోవాలని లోకానికి దయ చూపించి ఒక వరం మనం నివసిస్తున్న భూమి మీదకు పంపాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్తప్రకారమైన దేవుని సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
దేవుడు మనకు కూడా అదే దయను చూపించి ఆయనకు కుమారులుగా మారాలి అని 2000 సంవత్సరాల క్రితం దేవుడు మనకు ఒక వరాన్నిచ్చాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి ఇచ్చిన వరం పేరు యేసుక్రీస్తు. నోవాహును రక్షించడానికి దేవుని దయ మాత్రమే ఉంది. కానీ మనల్ని రక్షించడం కోసం దేవుని దయతో పాటు దేవుడే మనిషిగా ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. ఆయన కలిగి ఉన్న నిత్యజీవం అనే వరాన్ని యేసుక్రీస్తు ద్వారా ఇవ్వాలనుకున్నాడు. ఆయన ప్రేమను మనకి చెప్పాలి అని శరీరధారిగా మారాడు. ఈ లోకంలో ఎవరైనా మన ద్వారా ఏదో ఒక లాభం పొందితే గాని మన పట్ల వారికి ప్రేమ కలగదు. మన సొంతవారు కూడా వారిని తృప్తిపరిచేలా ప్రవర్తిస్తే తప్ప మనల్ని ప్రేమించలేరు. ఒకవేళ ప్రేమించినా కానీ అది ఎక్కువ కాలం నిలవదు. దేవుని ప్రేమ అలాంటిది కాదు. మన నుండి ఏమీ ఆశించకుండా మనం ఇంకా పాపంలో ఉండగానే ప్రేమించిన ప్రేమ అది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అది ఎలాంటి ప్రేమంటే 5,000 మంది ఆకలితో ఇంటికి వెళ్ళలేరు అని వారి కోసం అక్కడే ఆహారం సృష్టించాడు. పాపంలో పట్టబడిన స్త్రీని అందరూ వ్యభిచారి అంటుంటే ఆయన మాత్రం అమ్మా అని పిలిచాడు. ఒక వ్యక్తిని వీడు దయ్యం పట్టినవాడని ఊరవతల వదిలేస్తే గెరాసేను అనే ప్రదేశానికి వెళ్లి అపవిత్రాత్మ పట్టిన వాణ్ణి విడిపించి తిరిగి ఇంటికి పంపాడు. 5 భర్తలు గల స్త్రీ దగ్గరకు వెళ్లి మీరు ఎదురు చూస్తున్న రక్షకుణ్ణి నేనే అమ్మా అన్నాడు. పాపులను చూసి జాలిపడ్డాడు. ఆయన హోదాకి సరిపోని వారితో, విద్యలేని వారితో తిరిగాడు. చేపలు పట్టుకుంటూ కంపుకొట్టేవారికి పరలోకంలో సింహాసనాలు సిద్ధం చేశాడు. మనదాకా ఆలోచిద్దాం. మనం భూమి మీదకు వచ్చి తప్పులు చేశాం, పాపంలో పడతాము అని దేవునికి తెలుసా లేదా? తెలుసు కదా. ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండేవాడు. మనం పాపంలో పడతామని తెలిసి కూడా దేవుడు ఈ భూమి మీద పుట్టించాడు. నా కుమారుడు కుమార్తె ఈ భూమి మీద పుడతారు, పాపంలో పడతారు, అయినా సరే వారిని నేను ప్రేమించాలి అని జగత్తు పునాది వేయబడకమునుపే మన పట్ల దయ చూపించి యేసుక్రీస్తు అనే వరాన్ని మన కోసం దేవుడు భూమి మీదకు పంపాడు. ఇంకో మాట చెప్పాలంటే, నేను నా కుమారులను ప్రేమించడానికి వారి పాపం నాకు అడ్డు కాదు అనే అర్థం కూడా ఉంది. అందుకే ఆయన ప్రేమ శాశ్వతం అని యిర్మీయా గ్రంథంలో రాయబడింది. శాశ్వతం అనగా మనం ఎలా ఉన్నా కానీ తిరిగి ఆయన వైపు తెచ్చుకునేలా ప్రేమిస్తాడు. ఆ ప్రేమలో గద్దింపు ఉంటుంది, హెచ్చరిక ఉంటుంది, గాయం కూడా ఉంటుంది. వాటిని బట్టి మనం మన ప్రేమికుడైన యేసుక్రీస్తు వైపు వెళ్తామని. మనిషి ప్రేమ తప్పులను సహించలేదు. కానీ దేవుడు ప్రేమించిన విధానం చూడండి. నువ్వు ఎలా ఉన్నా నేను ప్రేమిస్తున్నా అని సిలువలో క్రీస్తు ద్వారా ఈ లోకానికి చెప్పాడు. ఆయన పరిశుద్ధుడు గనక మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండండి అంటున్నాడు. సిలువ మీద ఉన్న 7 మాటలతో పాటు దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనతో I love you అని చెప్తున్నాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్తున్నాడు. దేవుని చేత బహుబలంగా వాడబడిన బిల్లీ గ్రాహం గారు ఇలా అన్నారు. దేవుడు ఆయనకున్న ప్రేమను సిలువ పైన చూపించాడు. క్రీస్తు సిలువ మీద వ్రేలాడి రక్తం కారుస్తున్నప్పుడు దేవుడు ఈ ప్రపంచంతో I love you అని అన్నాడు. దేవుడు ఈ ప్రపంచంతో నేను నిన్ను ప్రేమిస్తున్నా అన్నాడు. దేవుడు ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు. అది ఎంతంటే ఆయన శరీరంలో ఉన్న ప్రతి రక్తపు బొట్టు కారే వరకు. ఆయన ప్రపంచంతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తూనే తన ప్రాణం విడిచాడు. ఒక మనిషిని ఉన్నతంగా ప్రేమించడం కోసం దేవుడే తన మహిమను పక్కన పెట్టి మనిషిగా ఈ లోకంలో తిరిగాడు. కారణం ఒక్కటే, ఆయన మనకి ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నాడు. ఆ గిఫ్ట్ పేరు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ద్వారా మనం పొందుకునే గొప్ప వరం నిత్యజీవం. ఇది దేవుడు మన క్రియలని బట్టి కాదు, యేసుక్రీస్తు ద్వారా ఉచితంగా ఇస్తుంది. యేసుక్రీస్తు వాక్యంగా ఉన్న దేవుడు, మన కోసం శరీరధారిగా వచ్చిన దేవుడు, మన పాపముల నిమిత్తం మన దోష శిక్షను భరించడానికి వచ్చిన దేవుడు. ముఖ్యంగా ఈ లోకాన్ని దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో శిలువ త్యాగం చేసి చెప్పిన ఏకైక దేవుడు. ఆయన తప్ప వేరొక దేవుడు ఈ సృష్టికి లేడు. ఈ సృష్టికే గనక నోరు ఉంటే ఖచ్చితంగా తన సృష్టికర్త ఎవరో మనకు చెప్తుంది. యేసుక్రీస్తు చేసిన త్యాగం చెప్పేది, నేను మిమ్మల్ని నా ప్రాణం అర్పించేంతగా ప్రేమిస్తున్నాను, నా ద్వారా నిత్యజీవం అనే వరం పొందుకోండి అని అంటున్నాడు. ఒకసారి ఆలోచించండి. నోవాహును అతని కుటుంబాన్ని నోవాహు చేతులతో చేసుకున్న ఓడ రక్షించినప్పుడు స్వయంగా దేవుడే మన రక్షకుడిగా ఉండాలని భూమి మీదకి దిగివస్తే మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల నుండి తప్పించలేడా? శ్రమల నుండి కాపాడలేడా? ఏ పోరాటం అయినా అంతం చేయలేడా? ఖచ్చితంగా చేయగలడు. కానీ మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. దేవుడు యేసుక్రీస్తు ద్వారా చెప్పిన I love యూకి స్పందించడం. దేవుని కృప అనే వరాన్ని గుర్తించి ఆయన నామంలో బాప్తిస్మం పొంది యేసుక్రీస్తు ద్వారా దేవుని కుమారులు కుమార్తెలుగా మారడం. ఇదే ఒక మనిషికి ఈ భూమి మీద అత్యవసరమైన అత్యున్నతమైన హోదా, వరం. ఈ వరం నిన్ను నన్ను దేవునితో యుగయుగాలు జీవించడానికి పంపబడింది. ఆ వరం పొందుకుంటావో తృణీకరిస్తావో నీ ఇష్టం. ఇప్పటికే సమయం చాలా దగ్గర పడింది అని మనం పరిస్థితులను బట్టి గమనించవచ్చు. Jesus coming soon, so be prepared.